హాయ్ అండి, నమస్తే, welcome to Devi vlogs. ఈ వినాయక చవితికి ఎప్పుడూ చేసే కుడుములు కాకుండా ఇలా bellam kudumulu చేయండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. గణపయ్యకు నైవేద్యంలానే కాదండి, ఈవినింగ్ టైం పిల్లలకు స్నాక్స్లు అయినా చాలా బాగుంటాయి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కళాయిలో ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల నీళ్ళను తీసుకోండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే ఒకటి పావు కప్పు వరకు తీసుకోండి. ఇక్కడ బెల్లం పాకం రానవసరం లేదండి, ఇలా మరిగితే సరిపోతుంది. ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని, నెయ్యి కరిగిన తర్వాత ఒక పావు గంట సేపు కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకుని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వని తీసుకుని కలుపుతూ రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసి తీసుకోండి. నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఉండలు కట్టకుండా ఇలా బాగా కలుపుతూ దగ్గర పడనివ్వండి. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని కలుపుకోండి. దగ్గర పడడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదండి, రెండు నిమిషాలు కలుపుకుంటే గట్టిపడుతుంది. ఇలా దగ్గర పడ్డాక మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని కలుపుకుని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఒకసారి కలుపుకోండి, మరీ ఎక్కువగా కలపవసరం లేదండి. ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఉండ్రాళ్ళని చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఉండ్రాళ్ళైనా చేసుకోవచ్చు, లేదా అప్పాలైనా చేసుకోవచ్చండి. అవి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా చేసుకుని అరచేతిలో వేసుకుని క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ రవ్వతో చేస్తున్నాం కదండి, కొంచెం క్రాక్స్ వస్తాయి, అవి రాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ సాఫ్ట్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ స్టీమ్ చేయడానికి ఇడ్లీ పాత్రని యూజ్ చేస్తున్నానండి. ఇలా నెయ్యి వేసుకుని ఇడ్లీ రేకులకు అప్లై చేసుకోవాలి. స్టవ్ మీద కళాయిలో వాటర్ పోసుకుని మనం గ్రీస్ చేసుకున్న ఇడ్లీ రేకులను పెట్టుకుని ఉండ్రాలను వేసుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. ఇలా అన్నిటినీ కూడా వేసుకుని మూత పెట్టుకుని ఇరవై నిమిషాలు ఉడికించుకోండి. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి, ఉండ్రాళ్ళు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పక్కకు తీసుకోకండి, ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకోండి, ఎందుకంటే ఇవి వేడి మీద సాఫ్ట్గా ఉంటాయండి. మన రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.